ఈ వేసవి కాలంలో చల్లచల్లగా ఐస్ క్రీమ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే ఈజీగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఎలానో దీని ప్రాసెస్ అయితే చూసిద్దాము. ముందుగా ఇక్కడ బౌల్లో హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. ఇవి మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. అవి హాఫ్ అయ్యే వరకు బాయిల్ అవ్వనివ్వాలి. ఇక్కడ ఇంకొక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అలానే హాఫ్ కప్ పాలు వేసి ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్స్ చేసిన బ్యాటర్ని మనకి ఇక్కడ పాలు అనేది హాఫ్ అయిపోవాలి, అంటే పావు లీటర్ అవ్వాలి. ఇందులో మనం ఆ బ్యాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ యాడ్ చేశాక మనం కలుపుతూనే ఉండాలి, అస్సలు ఆపకూడదు. ఆపితే మనకు ముద్దలు ముద్దల ఉండలు ఉండలు మొత్తం కట్టేస్తుంది. అలా కాకుండా కలుపుతూనే ఉండాలి. ఇక్కడ మనకు బ్యాటర్ అనేది మంచిగా థిక్గా అయిపోతుంది. చూసారా, థిక్గా అవుతుంది. ఇప్పుడు ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసి దీన్ని ఇంకొక బౌల్లో తీసి చల్లారనివ్వాలి. ఈలోపు మనం మ్యాంగోస్ అనేది కట్ చేసి పెట్టుకోవాలి. మన చల్లారేలోపు మనకు మ్యాంగోస్ కట్ చేసి పెట్టుకోవచ్చు. మ్యాంగో పీసెస్ అనేది చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు అక్కడక్కడ తలుగుతుంటే చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా నేను ఒక కప్పు మ్యాంగో అయితే తీసుకున్నాను. మొత్తం కలిపి ఒక కప్పు అయ్యాయి మ్యాంగో పీసెస్ అనేవి. ఇక్కడ ఇంకొక బౌల్లో 1 కప్పు విప్పింగ్ క్రీమ్ తీసుకుంటున్నాను. అలానే నేను షుగర్ పౌడర్ యాడ్ చేయలేదు, ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. Half cup sugar powder add చేసుకున్నాను. అలానే ఎసెన్స్ వేసుకోవాలి. ఇక్కడ మ్యాంగో ఎసెన్స్ వేసుకున్నాను. అలానే మనము ఆల్రెడీ ముందుగా కార్న్ఫ్లోర్ను పాలు బీట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక 2 టేబుల్ స్పూన్లు వేసేసుకొని ఇలా మంచిగా బీటర్తోని బీట్ చేసుకోవాలి. లేదు అనుకుంటే మీరు బ్లెండర్లో కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. మీ దగ్గర విప్పింగ్ క్రీమ్ లేకపోతే ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా బీట్ చేసేసుకోవాలి. మనకు విప్పింగ్ క్రీమ్ ఏ టెక్స్చర్ వస్తుంది మంచిగా స్టిఫ్ పీక్స్ వరకు అలా బీట్ చేస్తూనే ఉండాలి. నాకు ఇక్కడ ఒక 10 మినిట్స్ పట్టింది దీనికోసం. నేను ఆల్రెడీ ఒక షార్ట్లో పోస్ట్ చేశాను విప్పింగ్ క్రీమ్ ఎలా చేసుకోవాలో కూడా, ఒకసారి చెక్ చేయండి. ఇలా మంచిగా విప్ అయిపోయాక మనం ఒక కప్పు మ్యాంగోస్ అయితే ఇలా వేసేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాం కాబట్టి, బ్లెండర్తోనే కాబట్టి మనకు మరీ మెత్తగా పీసెస్ అయిపోవు, అక్కడక్కడ తగులుతాయి, చాలా బాగుంటుంది. అప్పుడు ఇలా అంతా వేసేసుకోవాలి. నా దగ్గర మ్యాంగో క్రష్ కూడా ఉంది, సో నేను పైనుంచి కొంచెం బౌల్లో షిఫ్ట్ చేశాక ఆ క్రష్ కూడా వేసేసుకున్నాను. ఇలా మంచిగా బీట్ చేసేసుకోవాలి. ఇదంతా ఎయిర్ టైట్ బాక్స్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా మంచిగా బీట్ అయిపోయాక ఇలా మంచిగా తీసేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకోవాలి. దీనిపైనుంచి కొంచెం మ్యాంగో క్రష్ అనేది నేను యాడ్ చేసుకున్నాను. అలానే మీకు కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫుడ్ కలర్ ఇప్పుడైతే యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ యాడ్ చేస్తే ఏంటంటే మనకు మొత్తం ఎల్లో కలర్ అవుతుంది. అలా కాకుండా ఇప్పుడు యాడ్ చేయడం వల్ల మనకు వైట్ అండ్ ఎల్లోయిష్ కలర్ వస్తుంది. ఇలా కొంచెం లైట్గా కలుపుతూ ఉంటే, ఫుల్గా కలపకుండా అక్కడక్కడ మనకి ఎల్లో కలర్ లాగా వస్తుంది. చాలా బాగుంటుంది ఆ కలర్ కూడా, వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉంటుంది. దీన్ని రెఫ్రిజిరేటర్లో ఒక 6 to 8 hours ఖచ్చితంగా పెట్టండి, లేదు అంటే 10 అవర్స్ కంపల్సరీ పెట్టండి. అంటే మీ ఫ్రిడ్జ్ కూలింగ్ బట్టి. ఇక్కడ నేనైతే 8 అవర్స్ పెట్టాను. సూపర్గా ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.